అని మీరు చెప్పుకుంటే సరిపోదు. శాసనసభ్యులుగా ఎవరు పోటీ చేసినా వాళ్ళ యొక్క ఆస్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో ధ్వంసం చేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. నా సొంత తోటలో ఈ రోజు నేను కాయలు కోసుకుంటే నన్నే ఆపేటువంటి పరిస్థితి. ఈ రోజు బీరు బాటిళ్లు కర్రలు పట్టుకొచ్చి ఈ రోజు నన్నే బెదిరించేటువంటి పరిస్థితి ఈ రోజు చూస్తా ఉన్నాం. నేను ఉదయమే సాయిబాబా గుడికి వెళ్ళి ఇంటికి వస్తూ ఉంటే నా కారు పైన దాడి చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికి పోతూ ఉన్నాం? ఈ రోజు నేను రైతు బిడ్డని, రైతు బిడ్డగా నా తోటని నేను కోసుకునేటువంటి హక్కు నాకు ఉంటుంది. నలభై ఒక్క పామాయిల్ మొక్కలు చచ్చిపోయినాయి, ఎవరు బాధ్యత వహిస్తారు? ఈ రోజు నిన్న ముప్పై ఐదు దాకా గంధం చెట్లు కోసుకుపోయారు, ఒక్క చెట్లు కోసుకుపోయారు, ఎవరు బాధ్యత వహిస్తారు? ఈ రోజు ప్రభుత్వాలు శాశ్వతం కాదు. ఇదే పద్ధతి నేను కొనసాగించాలంటే ఎటువంటి పరిస్థితి ఉంటుందో మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరికి మేము భయపడే ప్రసక్తే లేదు. ఇక్కడ ఈ రోజు ఒక రౌడీయిజం చేస్తూ మమ్మల్ని భయభ్రాంతిని గురి చేస్తూ నా ఇంటి దగ్గరికి వచ్చి ఈ రోజు బీరు బాటిల్ పట్టుకుని ఇక్కడ తమాషాలు ఆడుతున్నారా? ఎవడు భయపడ్డని చేసేటువంటి చిల్లర రాజకీయానికి భయపడే ప్రసక్తే లేదు. అబ్బాయి చౌదరికి ఒక్కటికే తోటలు ఉన్నాయా? అబ్బాయి చౌదరికి ఒక్కడికే ఆడపిల్లలు ఉన్నారా? మీ ఎవరికే రేపు లేరా? తప్పకుండా కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కడు కూడా రేపు ఏ విధంగా వాళ్ళకి ఉంటుందని చూసుకోండి, సినిమా చూపిస్తాం.